మంది Forest beat officer అలాగే వీఆర్ఓకి దేనికి చదవాలనేది కాస్త కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. సో దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. సో మాక్సిమంగా సిలబస్ అనేది కామన్గానే ఉంటుందండి. Forest బీట్ ఆఫీసర్కి టూ పేపర్స్ ఉంటాయి, వీఆర్ఓకి వచ్చేసి వన్ పేపరే ఉంటుంది. ఇంతకుముందు వీఆర్ఓకి ఓన్లీ వన్ పేపరే ఉండేది. ప్రజెంట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వన్ పేపర్ ఇస్తారా లేదా టూ పేపర్స్ ఉంటుంది అనేది మనకి ఇప్పుడే తెలియదు. కాకపోతే జనరల్ స్టడీస్ వచ్చేసి Forest బీట్ ఆఫీసర్లో అయినా వీఆర్ఓలో అయినా కామన్గానే ఉంటుందండి. సో మీరు జనరల్ స్టడీస్ చదివితే రెండింటికి మీకు పనికొస్తుంది. సో దానికి సంబంధించి ఏ బుక్స్ చదవాలనేది నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను మనం Forest బీట్ officer సిరీస్లో భాగంగా. ఆ వీడియో మీకు డిస్క్రిప్షన్లో ఉంచుతాను, ఒకసారి అవసరం అనుకుంటే చూడండి, పైన కార్డ్స్లో కూడా ఉంచుతాను. సో ఈ వీడియోలో వచ్చేసి Forest బీట్ officer అలాగే వీఆర్ఓకి, Fbo అండ్ వీఆర్ఓకి టోటల్గా లెవెన్ టాపిక్స్ ఎఫ్బీఓలో ఉంటాయి, అలాగే నైన్ టాపిక్స్ వీఆర్ఓలో ఉంటాయి జనరల్ స్టడీస్లో. సో ఎలా చదవాలి అనేది ఇప్పుడు నేను బుక్స్ చెప్పాను. ఒక్కొక్క book thousand to two thousand వరకు పేజెస్ కూడా ఉన్న బుక్స్ ఉన్నాయి. సో అంత బుక్స్ చదివేయడం ఆ టాపిక్లో ఇప్పుడు లెవెన్ టాపిక్స్ ఉంటే లెవెన్ టాపిక్స్కి ఆ లెవెల్లో బుక్స్ చదవడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, Forest బీట్ vro syllabus వచ్చేసి నైన్ టాపిక్స్లో ఉంది. సో ఈ నైన్ టాపిక్స్కి వచ్చేసరికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క బుక్ చెప్పాను. అలాగే Forest బీట్ officer కూడా లెవెన్ టాపిక్స్ ఉన్నాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క బుక్ చెప్పాను. సో బుక్ అనేది చాలా ఎక్కువ సిలబస్ ఉంటుంది. సో దీన్ని షార్ట్గా ఎలా తీసుకురావాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిక్స్ హండ్రెడ్ పేజెస్ ఉంటాయి, మనం హండ్రెడ్ పేజెస్లోనే చదువుకోవాలి. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఈ సిలబస్లో ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకొని మనం చదువుకోవాలి. పూర్తిగా చదువుతా అంటే ఒక బుక్కే వన్ టు టూ మంత్స్ పడుతుంది. సో షార్ట్గా చేసుకొని ఎలా చదువుకోవాలనే దానికి ఈ వీడియో చెప్తున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేను ఇది ఇది టైంపాస్ కోసం చేయట్లేదండి. నా జాబ్ చేసుకుంటూ, నా జాబ్ని చూసుకుంటూ, జాబ్ అయిపోయిన తర్వాత వచ్చి మరి నా ఇంట్రెస్ట్తో నాకు ఇష్టం ఉంటుంది. సో కంటెంట్ చెప్పడం అనేది ఇష్టం. సో నాకు ద్వారా ఎలాంటిది ఏం రాదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, దానివల్ల మరింత మందికి రీచ్ అవుతుంది. సో మీకు ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Vro and forest beat officer రెండుటికి ఎలా చదవాలి అనేది, సో ఎంతవరకు సిలబస్ అనేది కామన్ ఉంటుంది అనేది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో మీకు వీఆర్ఓ కావాలంటే వీఆర్ఓకి సపరేట్గా నేను సిరీస్ చేస్తాను, Forest బీట్ officer కావాలంటే దానికి సపరేట్గా చేస్తాను. సో రెండుటికి కావాలనుకుంటే forest beat officer and V R O సైమల్టేనియస్గా చదవచ్చు, దానికి చేస్తే బెటర్ అనుకుంటున్నాను. సో మీకు ఏది కావాలనేది ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీఆర్ఓ అయితే వీఆర్ఓ అని, Fbo అయితే Fbo అని చెప్పి కామెంట్ చేయండి. లేదా రెండు కావాలంటే వీఆర్ఓ అండ్ Fbo అని కామెంట్ చేయండి. దాని ద్వారా నాకు మీకు ఎలాంటి ఇంట్రెస్ట్ ఉంది అనేది నేను చెప్పగలుగుతాను. సో ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు అంటే నేను ఇక్కడే సిరీస్ ఆపేస్తాను. ఒక్క నిమిషం మీరు ఈ వీడియోని పాజ్ చేసుకొని ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. యా, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో Forest బీట్ ఆఫీసర్కి వచ్చేసరికి టోటల్గా సారీ వీఆర్ఓకి వచ్చేసరికి టోటల్ నైన్ టాపిక్స్ ఉన్నాయండి. Current affairs, general science, geography and economy. General సైన్స్లోనే environmental issues and disaster management కూడా ఇంక్లూడ్ చేస్తారండి. So const Indian constitution and modern Indian history, అలాగే history of Telangana, society, policies of Telangana, ethics. టోటల్గా నైన్ టాపిక్స్ని వీఆర్ఓలో ఇంక్లూడ్ చేస్తాడు జనరల్ స్టడీస్లో భాగంగా. మనం సెక్రటరియల్ అబిలిటీస్ గురించి తర్వాత ఒక వీడియో చేసుకుందాము. సో సెక్రటరియల్ అబిలిటీస్ గురించి ఇది ఓన్లీ అర్థమెటిక్ పార్ట్ మాత్రమే ఉంటుందండి వీఆర్ఓలో. కాకపోతే ప్యూర్ మ్యాథ్స్ అనేది Forest బీట్ ఆఫీసర్లో ఉంటుంది. కానీ జనరల్ స్టడీస్ అనేది ఈ నైన్ టాపిక్స్ మాక్సిమంగా ఈ నైన్ టాపిక్స్ Forest బీట్ ఆఫీసర్లో కూడా మీకు కనబడతాయి. సో చూడండి, ఇక్కడ టోటల్ లెవెన్ టాపిక్స్ ఉన్నాయి. Same current affairs, general science, environmental issues, geography, Indian constitution, political system, modern Indian history. So ఈ లెవెన్ టాపిక్సే వీఆర్ఓలో కూడా ఉన్నాయి. సో మీరు ఏదైతే Forest బీట్ officer చదివినా వీఆర్ఓకి చదివినా అవే బుక్స్ తీసుకొని చదివితే మీకు రెండింటికి ఉపయోగపడుతుంది. ఏదో ఒక జాబ్ అయితే వస్తుంది కదా.
సో మీకు కావాల్సింది జాబ్ అన్నప్పుడు ఏ జాబ్ అయితే ఏంటి, వీఆర్ఓకి వేరు ఉంటుంది, Forest బీట్ ఆఫీసర్కి వేరు ఉంటుందని కాదు. మీరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి పెట్టుకొని నోటిఫికేషన్ వచ్చేలోపు మీరు జీఎస్ని కంప్లీట్ చేసుకుంటే ఆఫ్టర్ నోటిఫికేషన్ వీఆర్ఓ త్వరగా నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, సో మనం వీఆర్ఓకి సంబంధించి అర్థమెటిక్ రీజనింగ్ చూసుకుంటాం. లేదు Forest బీట్ officer notification వస్తే ప్యూర్ మ్యాథ్స్ చూసుకుంటాం. దీంతో పాటు అర్థమెటిక్ అనేది ఒక కంటెంట్గా Forest బీట్ ఆఫీసర్లో కూడా ఉంటుంది కాబట్టి మీకు రెండింటికి యూజ్ అవుతుంది, ఏదో ఒక జాబ్ అయితే వస్తుంది. సో మనం వచ్చేసి ఇప్పుడు ఈ లెవెన్ టాపిక్స్కి సంబంధించి మనం ఒక త్రీ పార్ట్స్గా వీడియో చేసుకుందామండి. ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి, అలాగే జనరల్ సైన్స్ ఎలా చదవాలి, ఎన్విరాన్మెంటల్ ఎలా చదవాలి అనేది ఒక పార్ట్గా వీడియో చేసుకుందాం. అలాగే నెక్స్ట్ వచ్చేసి రిమైనింగ్ వచ్చేసి ఇంకో టూ పార్ట్స్గా నేను రేపు ఎల్లుండి కంటిన్యూగా వీడియోస్ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే ఇప్పటికే వీడియో అనేది లెంత్ అయిపోతుంది. ఒక్కో టాపిక్కి నియర్గా తీసుకుంటే ఒక్కో టాపిక్కి వన్ వీడియో అవుతుంది. కానీ మనం కాస్త నేను తక్కువ, నాకు అవైలబుల్ తక్కువ ఉంటుంది, టైం తక్కువ ఉంటుంది. సో మీకు కూడా ఎక్కువ వీడియో చూడలేకపోతున్నారు. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, వీలైతే మీకు యూజ్ అవుతుంది అనుకుంటేనే లైక్ చేయండి. యా, మనం టాపిక్లోకి వెళ్ళిపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, forest beat officer F B O, and ఇందులో వచ్చేసి నైన్ టాపిక్స్ ఉన్నాయి, ఇది వీఆర్ఓ. సో చూడండి, Forest beat officer లెవెన్ టాపిక్స్కి, వీఆర్ఓ నైన్ టాపిక్స్కి కామన్ గేమ్ ఉన్నాయి చూద్దాం ఒకసారి. ఫస్ట్ టాపిక్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ వీఆర్ఓలో ఉంది, అండ్ Forest బీట్ ఆఫీసర్లో కూడా కరెంట్ అఫైర్స్ అనేది ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి జనరల్ సైన్స్ ఉంది వీఆర్ఓలో, అండ్ ఇందులో కూడా general science in everyday life ఉంది. ఇందులోనే ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అనేది యాడ్ చేస్తాడు, కాకపోతే ఇక్కడ సపరేట్గా ఇంకో పాయింట్ తీసుకొచ్చాడు, దానివల్ల పెద్దగా ఏముండదు, సేమ్ కామన్గా. నెక్స్ట్ వచ్చేసి geography and economy of India and Telangana, same geography economy of India and Telangana. Next modern Indian history, sorry Indian constitution, ఇందులో కూడా ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇచ్చాడు. So modern Indian history with national movement అన్నాడు, ఇక్కడ కూడా modern Indian history with national movement. Next history of Telangana and Telangana movement, same ఇందులో కూడా ఉందండి. సొసైటీ, పాలసీస్, ఎథిక్స్ చూడండి మాక్సిమంగా సేమ్ ఉందా. రేపు పొద్దున నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ సేమ్గానే ఉంటుంది. వీఆర్ఓ అయినా Forest బీట్ ఆఫీసర్ అయినా ఏదైనా కూడా మాక్సిమం సిలబస్ అనేది జనరల్ నాలెడ్జ్కి సేమ్ అండి. సో మీరు ఇది చదువుకుంటే కంపల్సరీగా యూజ్ అవుతుంది. సో మనము ఇది ఎలా చదవాలని చూద్దాం. ఫస్ట్ త్రీ మాత్రం ఈరోజు చూద్దామండి. యా, పార్లమెంట్లో బిల్లులు కొన్ని బిల్స్ అండ్ కొన్ని యాక్ట్స్ వచ్చాయి. సో దాంట్లో సారీ అండి, ఇది తెలుగు మీడియం వాళ్ళకి చెప్తున్నాను, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది, మీకు అది అర్థమవుతుందని అనుకుంటున్నాను. లేదు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి సపరేట్ కావాలంటే నేను ఇంకో వీడియో చేస్తాను, కాకపోతే ఇది మీకు అర్థమవుతుంది, సరిపోతుంది, ఒకసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇటీవల పార్లమెంట్ బిల్లులు చట్టాలు అని ఉంది, అంటే పార్లమెంట్ బిల్స్ అండ్ యాక్ట్స్. దీంట్లో రీసెంట్గా పార్లమెంట్ చాలా బిల్స్ పెట్టింది. ఇప్పుడు one nation one election bill కూడా పాస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో దాని గురించి ఒకసారి చూసుకోవాలి. అలాగే భారతీయ నాగరిక సురక్ష సంహిత, న్యాయ సంహిత, సాక్ష్యాధినియం ఇలాంటి బిల్స్ అన్ని పాస్ చేశారు. అలాగే యూసీసీ బిల్, దాంతోపాటు పబ్లిక్ ఎగ్జామినేషన్స్ బిల్, రీసెంట్గా ఎస్సీ ఎస్టీ బిల్ కూడా పార్లమెంట్లో పాస్ అయింది. సో ఇది చూసుకోవాల్సి ఉంటుందండి. దీంట్లో ఒక మార్క్ కంపల్సరీగా వస్తుంది. పార్లమెంట్ ఇటీవల ఎలాంటి బిల్స్ అండ్ ఎలాంటి యాక్ట్స్ తీసుకొచ్చింది అనేది డైరెక్ట్గా రాకపోయినా జతపరచంలో కానీ లేకపోతే స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్లో కానీ ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి సుప్రీంకోర్టు తీర్పులు, ఇందులో కూడా ఇది ఇంపార్టెంట్ అండి. ఇది పాలిటీలో కవర్ అవుతుంది, అలాగే కరెంట్ అఫేర్స్లో కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పులు అంటే రీసెంట్గా సుప్రీంకోర్టు ఇప్పుడు పర్యావరణం ఉందనుకోండి, పర్యావరణం ప్రాథమిక హక్కు లేదా గాలి, స్వచ్ఛమైన గాలి అనేది ప్రాథమిక హక్కు అనేది ఆర్టికల్ ట్వంటీ వన్లో భాగంగా ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అది ఏ కేసులో భాగంగా తీర్పు చెప్పింది అనేది క్వశ్చన్ అడగచ్చు. లేదా నిద్రా హక్కు అనేది ప్రాథమిక హక్కులో అంతర్భాగం అని ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది అని అడగచ్చు. సో ఇలాంటి సుప్రీంకోర్టు తీర్పులో ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి నీతి ఆయోగ్ రిపోర్ట్స్, ఇది most important compulsory question. NITI Aayog అనే కాదు, సో అనేది ఇంపార్టెంట్. దీంట్లోంచి one two mark question, one two mark compulsory వస్తుంది. నీతి ఆయోగ్ ఏ ఏ రిపోర్ట్స్ రిలీజ్ చేస్తుంది, అందులో ఏ ఏ స్టేట్ ఏ ఏ ర్యాంక్లో వచ్చింది, జతపరచము లేదా అసెండింగ్ ఆర్డర్లో పెట్టండి లేదా డిసెండింగ్ ఆర్డర్లో పెట్టండి అని అడిగే ఛాన్స్ ఉంది. సో కాస్త ఎగ్జామినేషన్ అనేది రాను రాను కాంపిటీషన్ పెరుగుతున్న కొద్దీ టఫ్ అనేది టఫ్ అవుతుంది కాబట్టి అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ లేదా జతపరచండి లేదా స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఇలాగే ఉంటుంది. వీఆర్ఓ అయినా Forest బీట్ ఆఫీసర్ అయినా ఇలాగే ఉంటుంది. కాకపోతే కాస్త గ్రూప్ టూ లెవెల్లో కాకపోయినా కాస్త సింపుల్గా సింపుల్గా అడిగే లైన్స్ ఉంటాయి. సో దీంట్లో వచ్చేసి ఎస్డీజీ ఇండెక్స్ కానీ లేదా national multi poverty multi dimensional poverty index కానీ ఇలాంటి ఇండెక్స్ రిపోర్ట్స్ ఏ స్టేట్ ఫస్ట్ ఉంది, ఏ స్టేట్ లాస్ట్లో ఉంది, తెలంగాణ ఏ ర్యాంక్లో ఉంది, ఇది చూసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ ఇస్రీ ఇస్రో ఇటీవల చేపట్టిన ప్రయోగాలు. ఇస్రో ఇటీవల ఏమేమి ప్రయోగాలు చేపట్టిందండి? ఇంపార్టెంట్ ప్రయోగాలు మాత్రమే చూసుకుంటే సరిపోతుంది. For example Chandrayaan three, Aditya L one, P S L V C fifty nine, G S L V F fourteen ఇలాంటివి. ఫ్యూచర్లో వచ్చేసి గగన్యాన్ అనే ప్రాజెక్ట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ లోపల గగన్యాన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి గగన్యాన్ మీద కూడా క్వశ్చన్ అనేది రావచ్చు. సో ఇది చూసుకోండి. నెక్స్ట్ డిఆర్డిఓ కూడా ఇటీవల చేపట్టిన ప్రయోగాలు చూసుకోవాలి. నెక్స్ట్ IT రంగంలో విప్లవాత్మక ధోరణులు అంటున్నాడు. సో IT రంగంలో విప్లవాత్మక ధోరణులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు చాలా ఎమర్జింగ్ టెక్నాలజీ వచ్చేస్తున్నాయి. అంటే ఫ్యూచర్లో టెక్నాలజీ అనేది మారిపోతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, చాట్ జీపీటీ వచ్చింది, రోబోటిక్స్, బ్లాక్ చైన్ టెక్నాలజీ, ఇలాంటి చాలా టెక్నాలజీ వచ్చేసాయి. అంటే ఫ్యూచర్లో రాను రాను ఉంటే మనము మన కంటెంట్ చెప్తే చాలు అది ఆన్సర్ ఇచ్చేలాగా చాట్ జీపీటీ అనేది తయారైంది. సో అలాంటి టెక్నాలజీస్ మీద క్వశ్చన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన గ్రూప్ టూలో వచ్చింది చాట్ జీపీటీ ఏ సంస్థ తయారు చేసిందని. సో అలా అలాంటి క్వశ్చన్ కూడా రావచ్చు. మీరు ఎమర్జింగ్ టెక్నాలజీ అంటే భవిష్యత్ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చే రంగాల గురించి ఒక క్వశ్చన్ అనేది రావచ్చు. సో ఈ కరెంట్ అఫైర్స్లో ఈ సిక్స్ టాపిక్స్ నుంచి వన్ ఆర్ టూ మార్క్స్ అయితే వస్తాయండి. కేంద్రీకృత అంశాలు అన్నాడు. సో మహిళల గురించి కూడా ఇంపార్టెంట్, కరెంట్ రిలేటెడ్గా. ఎలాంటి ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఉచిత బస్సు తీసుకొచ్చింది. సో అలాగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా తీసుకొద్దాం అనుకుంటుంది. సో అలా ఏ స్టేట్ స్టేట్స్ మహిళా రిలేటెడ్గా ఇంప్లి ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జీఎస్ఎస్ ఉన్నాయి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, అవి చూసుకోవాలి. లేదా మహిళా సంఘాలు, డ్వాక్రా, అలాంటి కరెంట్ రిలేటెడ్గా ఎలాంటివి ఉంటాయో అలాంటివి చూసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు అంతర్జాతీయ మరియు జాతీయ అవార్డు గ్రహీతలు. సో ఈ అవార్డు గ్రహీతలు అంటే రీసెంట్గా అంతర్జాతీయంగా జాతీయంగా ఎలాంటి అవార్డ్స్ వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ గుకేష్ ఉన్నారు, సో వరల్డ్ చెస్ ఛాంపియన్ వచ్చింది. సో అలాంటిది మనకి ఇప్పుడు తెలుగువాడు కాబట్టి మనకు అది ఇంపార్టెంట్ అయిపోతుంది. సో అలాంటి అవార్డ్స్ మాత్రమే చూసుకుంటే సరిపోతుంది. అవార్డ్స్ అంటే బొచ్చడు వస్తుంటాయి. సో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అవార్డ్స్ మాత్రమే చూసుకోవాలి. అందులో హైదరాబాద్ పర్సన్ కానీ లేదా ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ పర్సన్ కానీ ఆంధ్రప్రదేశ్ పర్సన్ కానీ ఉంటే కంపల్సరీగా అవార్డు అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కేంద్ర మరియు రాష్ట్ర మంత్రివర్గాలు, గవర్నర్స్ మరియు ఇతర సంస్థల అధిపతులు. చూడండి ఇక్కడ కే మంత్రివర్గాలు అంటారు. రీసెంట్గా ఎలక్షన్స్ జరిగాయి, మహారాష్ట్రలో ఎలక్షన్ జరిగాయి, అలాగే జార్ఖండ్లో ఎలక్షన్ జరిగాయి. సింగ్ వాళ్ళు వచ్చారు, అది చూసుకోవాలి. యూపీఎస్సీ చైర్పర్సన్ మనో మనోజ్ సోని. సో ఇది రీసెంట్ ఇంపార్టెంట్ కాబట్టి వీళ్ళందరూ సంస్థల అధిపతులు, ఇది కంపల్సరీ ఇంపార్టెంట్. ఇందులో కూడా వివిధ సంస్థల అధిపతులు అనేది ఇంపార్టెంట్. సిబిఐ డైరెక్టర్ ఎవరు, ఇలా మొన్న కూడా క్వశ్చన్ వచ్చింది. సో బెటర్ అనేది ఇంపార్టెంట్. అంతర్జాతీయంగా మరియు జాతీయంగా నిర్వహించిన ముఖ్యమైన సదస్సులు. సో హైదరాబాద్లో రీసెంట్గా ఏం పెట్టారు? గ్లోబల్ ఏ సమిట్ పెట్టారు హైదరాబాద్లో, అలా గ్లోబల్ రైస్ సమిట్ పెట్టారు. సో హైదరాబాద్లో సదస్సులు చాలా జరుగుతున్నాయి ఈ మధ్యలో, ఇవి చూసుకోవాలి. వాళ్ళు కన్ఫ్యూజ్ చేయడానికి హైదరాబాద్ ప్లేస్లో జార్ఖండ్ అని ఇవ్వచ్చు, లేదా మహారాష్ట్రలో జరిగింది, ముంబైలో జరిగింది అని ఇవ్వచ్చు. సో ఇది రైట్ రాంగ్ అనేది ఇవ్వచ్చు. ఈ క్రింది వన్లో ఏవి ఒప్పు లేదా ఏవి తప్పు అని ఇచ్చేసి గ్లోబల్ గ్లోబల్ ఏఐ సమిట్ జార్ఖండ్లో జరిగింది లేదా రాంచీలో జరిగింది అలా ఇస్తారు. సో అది ఫస్ట్ స్టేట్మెంట్ అనేది రాంగ్. అలా ఎలిమినేషన్ చేసుకుంటూ ఏబీసీ మరియు ఏబీసీ మాత్రమే ఒప్పు, బీసీ మాత్రమే ఒప్పు అలాంటివి ఉంటుంది. B C only B C is right అలాంటి క్వశ్చన్స్ చూసుకోవాలి. లేదా స్టేట్మెంట్స్ అండ్ అజంప్షన్స్ క్వశ్చన్స్ కూడా ఇవ్వచ్చు. ఏ మాత్రమే రైట్, ఏకి బి సరైన వివరణ, అలా ఏ సారీ ఏకి ఆర్ సరైన వివరణ అలా కూడా ఇవ్వచ్చు. సో మీరు చిన్నగా తీసుకోకండి, ఏ టు జెడ్ మొత్తం రాష్ట్రానికి సంబంధించిన అన్ని చూసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్రం అనేది ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రీసెంట్గా ధరణిని తీసేద్దామని చెప్పి అసెంబ్లీలో సమావేశాలు నడుస్తున్నాయి. సో దాని గురించి కొత్తగా తీసుకుందాం అనుకుంటారు భూభారతి అని, దాని గురించి పూర్తిగా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు వీఆర్ఓ వీఆర్ఓ notification వస్తుంది అని అంటేనే వీఆర్ఓకి సంబంధించిన చట్టం గురించి పూర్తిగా మనం తెలుసుకోవాలి. దాంట్లో కరెంట్ అఫైర్స్లో భాగంగా రావచ్చు, లేదా ఎక్కడి నుంచైనా క్వశ్చన్ అనేది రావచ్చు. కాబట్టి మనం దాన్ని ఇది ఇంపార్టెంట్ అయిపోతుంది. సో టోటల్గా కరెంట్ అఫైర్స్లో ఈ లెవెన్ టాపిక్స్, ఈ లెవెన్ థీమ్స్ చూసుకుంటే సరిపోతుంది. ఈ లెవెన్ థీమ్స్ మీరు చూసుకోండి, మిగిలిన ఏం ఎక్కువ అవసరం లేదండి. స్పోర్ట్స్ అవి చూసుకోవచ్చు, కాకపోతే మరీ అంత ఇంపార్టెంట్ కాదు. ఈ ట్వెల్వ్ టాపిక్స్ చూసుకుంటే మీకు సెవెన్ టు ఎయిట్ క్వశ్చన్స్ అనేది వచ్చేస్తాయి. యా సైన్స్లో వచ్చేసి బయాలజీలో ఏం చదవాలి, ఫిజిక్స్లో ఏం చదవాలి, కెమిస్ట్రీలో ఏం చదవాలి అనేది చూద్దాం. సో బయాలజీలో వచ్చేసి జీవశాస్త్ర సంబంధిత శాఖల అధ్యయనం చేసుకోవాలి. అంటే ఆస్ట్రియాలజీ, కార్డియాలజీ ఇలాంటివి ఉంటాయి కదండి, ఇవి చూసుకోవాలి. దీంట్లో భాగంగా ఎలా అడగొచ్చు అంటే క్వశ్చన్, మస్తిష్కం యొక్క విధి కానిది ఏది ఈ క్రింది వాళ్ళు అంటే ఒక నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చేసి అది ఇవ్వచ్చు. లేదా మెదడు వెనుపాము చుట్టూ ఉండే పొరలను ఆరోహణ క్రమంలో అమర్చండి, అసెండింగ్ ఆర్డర్లో అమర్చండి, అలా నాలుగు ఇచ్చేసి అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి క్వశ్చన్స్ రావచ్చు. నెక్స్ట్ వచ్చేసి వివిధ అధ్యయన శాస్త్రాలు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మానవ శరీర ధర్మశాస్త్రం, అస్థిపంజర వ్యవస్థ, ఇవి. దీంట్లో వచ్చేసి పోషక పదార్థాలు అనేది ఇంపార్టెంట్ అయిపోతుందండి. ఇప్పుడు పోషక పదార్థాలు అంటే గ్లూకోజ్, ఫ్రక్టోజ్, సుక్రోజ్ వీటి యొక్క సాధారణ నామాలు అడగచ్చు. అలాగే విటమిన్స్, విటమిన్ల వల్ల లోపాలు ఇవి అడగచ్చు. నెక్స్ట్ ప్రోటీన్స్, పాలలో పాలలో ఉండే ప్రోటీన్ ఏది ఇలా అడగచ్చు, గుడ్డులో ఉండే ప్రోటీన్ ఏది, జతపరచం కూడా ఇవ్వచ్చు. పాలు అని ఇచ్చేసి గుడ్డు ఇచ్చేసి ఇక్కడ ప్రోటీన్స్ ఇచ్చేసి వీటిని జతపరచండి అని కూడా అడగచ్చు, లేదా స్టేట్మెంట్స్ బేస్డ్ కూడా ఇవ్వచ్చు. సో ఇదండి. నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ వ్యాధులు. సో డిసీజెస్ నుంచి కంపల్సరీ క్వశ్చన్ అండి. ఇప్పుడు కోవిడ్ కోవిడ్ అనేది డిసీజ్ ఉంది. రీసెంట్గా కోవిడ్తో పాటు ఇంకేం డిసీజెస్ వస్తున్నాయి అవి చూసుకోవాలి. వ్యాక్సిన్స్ కూడా దీంట్లోనే చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చికెన్ గునియా ఉంది, టీబీ, మలేరియా అనేది ఇప్పుడు ప్రజెంట్ కరెంట్లో ఉంది, ఎందుకంటే మలేరియాకి వ్యాక్సిన్ అనేది కనుక్కున్నారు. సో మలేరియా మీద కూడా క్వశ్చన్ రావచ్చు, టీబీ మీద క్వశ్చన్ రావచ్చు. అలాగే బ్యాక్టీరియా బ్యాక్టీరియా వ్యాధులు ఏవి, అలాగే శిలీంధ్రాల వల్ల వ్యాధులు ఏవి, వైరస్ల వల్ల వచ్చే వ్యాధులు ఏవి, జతపరచండి అని అడగచ్చు, లేదా స్టేట్మెంట్స్ ఇవ్వచ్చు, ఎలాగని ఇవ్వచ్చు. నెక్స్ట్ మొక్కల గురించి చూసుకోవాలి. ఒక క్వశ్చన్ అయితే రావచ్చు, ఎందుకంటే ఇది forest beat officer exam and forest beat officer వాళ్ళకైతే ఒక క్వశ్చన్ వస్తుంది. ఎందుకంటే మొక్కలు అంటేనే చెట్లు, ట్రీస్ అని అంటేనే Forest డిపార్ట్మెంట్ కాబట్టి ఈ క్వశ్చన్ వస్తుంది. దీని గురించిన సమయక్రియ ఇలాంటివి ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి జీవ సామ్రాజ్య వర్గీకరణ, జంతువులు, మొక్కల గురించి కూడా ఉదాహరణలు అవి చూసుకోండి ఒకసారి. మీకు అంటే అంత ఇంపార్టెంట్ కాదు కాబట్టి నేను పూర్తి డీటెయిల్స్లోకి వెళ్ళట్లేదు. నెక్స్ట్ కణశాస్త్రం మరియు జన్యుశాస్త్రం, ఇది ఇంపార్టెంట్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది కణశాస్త్రం. ఎలాగంటే స్టెమ్ సెల్ థెరపీ వచ్చేసింది. సో ఒక పార్ట్ బాడీ పార్ట్ మిస్ అయినా కూడా, బాడీ పార్ట్ పోయినా కూడా మనకు కణాలను అమర్చేసి బాడీ పార్ట్ని మళ్ళీ సృష్టిస్తున్నారు, అలా టెక్నాలజీ వచ్చేసింది. సో ఇది ఇంపార్టెంట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కార్టీ సెల్ థెరపీ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే ఎమర్జింగ్, ఇందులో కూడా ఎమర్జింగ్ చూసుకుంటే సరిపోతుంది. అంటే భవిష్యత్ రంగంలో విప్లవాత్మకంగా ఎలా తీసుకొస్తున్నారు అనేది చూసుకుంటే సరిపోతుంది. క్లోనింగ్ ఉంది, క్లోనింగ్ అనేది కూడా ఇంపార్టెంటే. అలాగే సెరోగసీ ఉంది, ఎంఆర్ఎన్ఏ టెక్నాలజీ ఉంది. ఇలాంటివన్నీ చూసుకొని కణ కణశాస్త్రానికి జన్యుశాస్త్రానికి ఎలా రిలేటెడ్, ఇందులో వచ్చి కంపల్సరీ క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. జీవశాస్త్రంలో వచ్చేసి వ్యాధుల నుంచి, కణశాస్త్రం మరియు జన్యుశాస్త్రం నుంచి, మొక్కల నుంచి, అలా అలాగే ఈ జీవశాస్త్ర అధ్యయనాల గురించి ఒక క్వశ్చన్. సో టోటల్గా ఫైవ్ క్వశ్చన్స్ వరకు రావచ్చు, ఫైవ్ టు సిక్స్ మార్క్స్. నేను చెప్పేది హండ్రెడ్ మార్క్స్ కోసమే చెప్తున్నాను. హండ్రెడ్ మార్క్స్లో వచ్చేసి ఫైవ్ టు సిక్స్, ఒకవేళ వన్ ఫిఫ్టీ మార్క్స్ ఎగ్జామ్ ఉంటే టెన్ టు ఫిఫ్టీన్ కూడా రావచ్చు జీవశాస్త్రం నుంచి. నెక్స్ట్ వచ్చేసి ఫిజిక్స్లో ఫిజిక్స్లో భాగంగా విశ్వము, ధ్వని, కాంతి, విద్యుత్, ఉష్ణము, ఆధునిక భౌతిక శాస్త్రం ఇవి చూసుకోవాల్సి ఉంటుంది. అందు అంటే ఇందులోంచి ఎలాంటి క్వశ్చన్స్ రావచ్చు అంటే ధ్వని వేగం ఎందులో ఎక్కువ ఉంటుంది, ఈ క్రింది వాళ్ళలో గాజులో ధ్వని వేగం ఎక్కువ, గాజు గాజులో ధ్వని వేగం ఇంకో పదార్థం కంటే ఎక్కువగా ఉండొచ్చు, తక్కువ, అలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వచ్చు. దాన్ని మనం కరెక్ట్ కదా అనేది చెప్పాల్సి ఉంటుంది. Next I R, U R, laser rays, X-rays వీటి గురించి కూడా చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి శాస్త్రవేత్తలు సేవలు, ఇది కరెంట్ అఫైర్స్లో కూడా రావచ్చు, లేదంటే ఫిజిక్స్లో కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే ఫిజిక్స్లో నోబెల్ ప్రైజెస్ రీసెంట్గా వచ్చిన నోబెల్ ప్రైజ్ ఎవరికి వచ్చింది, దేని ద్వారా వచ్చింది, దేని మీద అధ్యయనం చేయడం వల్ల వచ్చింది అనేది అడగచ్చు. అలాగే కెమిస్ట్రీలో కూడా అంతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి కెమిస్ట్రీ చూద్దాం. కెమిస్ట్రీలో రసాయన బంధం, ద్రవణాలు, ఆమ్లాలు, క్షారాలు, రసాయన ఇంధనాలు, నిత్య జీవితంలో రసాయన ఎక్కువ నేను చెప్పాను కదండి సిలబస్లో ఉందే general science in everyday life కాబట్టి నిత్య జీవితంలో మన కెమిస్ట్రీ ఏ విధంగా యూజ్ అవుతుంది, అలాగే ఫిజిక్స్ ఏ విధంగా యూజ్ అవుతుంది, బయాలజీ కూడా ఏ విధంగా యూజ్ అవుతుంది అనేది చూసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు కెమిస్ట్రీలో శరీరంలో ఎక్కువగా ఉండే లోహం ఏది అని అడగొచ్చు. సో అలాంటి క్వశ్చన్ మనకు టోటల్గా వచ్చేసి జనరల్ సైన్స్ అనే టాపిక్. దీంట్లో టెన్ మార్క్స్ మాక్సిమం వస్తాయి. బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ నుంచి టెన్ మార్క్స్ మాక్సిమం వస్తాయి. బయాలజీ ఎక్కువ ఫోకస్ చేయండి, physics, chemistry two two questions వచ్చినా కూడా. నెక్స్ట్ వచ్చేసి పర్యావరణ అంశాలు. ఇది చాలా మందికి నెగ్లెక్ట్ చేస్తారని చెప్పాను. సో పర్యావరణ అంశాలు Forest బీట్ ఆఫీసర్లో అయినా ఇప్పుడు రాను రాను ఎన్విరాన్మెంట్ మీద ఎక్కువ మందికి అవేర్నెస్ వస్తుంది కాబట్టి ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అయిపోతుంది. ఫైవ్ టు టెన్ మార్క్స్ కూడా రావచ్చు. మీరు చదవకుండా నెగ్లెక్ట్ చేస్తే మాత్రం మీరు కోల్పోతున్నారు. సో పర్యావరణం యొక్క ప్రాథమిక సమాచారం పైన మనకు అవగాహన ఉండాలి. అలాగే జీవ వైవిధ్యం అంటే ఏంటి, బయోడైవర్సిటీ అంటే ఏంటిది, జీవ వైవిధ్యంలో జీవ వైవిధ్య హాట్స్పాట్స్ ఏమున్నాయి, జీవ వైవిధ్యానికి ఎలా ముప్పు జరుగుతుంది, బయోడైవర్సిటీ సంరక్షణ ఎలా ఉంది, భారతదేశంలో project tiger, project elephant, cheetah అలాంటివి చూసుకోవాలి. చిత్తడి నేలలు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మొత్తం ఎన్ని చిత్తడి నేలలు ఉన్నాయి అలాంటి క్వశ్చన్స్ అనేది అడగొచ్చు. రామ్సార్ సైట్స్ గురించి టోటల్గా ఎన్ని ఉన్నాయి అనేది ఎప్పటికప్పుడు మనం కరెంట్ అఫైర్స్లో కూడా దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ బయోడైవర్సిటీ కన్వెన్షన్స్ కూడా జరుగుతూ ఉంటాయి, అవి కూడా మనం చూసుకోవాలి. కరెంట్ అఫైర్స్లో భాగంగా చూసుకోవాలి. నేను ఎప్పుడో చెప్పాను, ఎన్విరాన్మెంట్ అనేది కరెంట్ అఫైర్స్లో భాగమే. కరెంట్ అఫైర్స్లో ప్రతిరోజు ఎన్విరాన్మెంట్ని ఫాలో అవుతూ ఉండాలి. డైరెక్ట్గా ఏదో పర్యావరణ వ్యవస్థ, ఆవరణ వ్యవస్థ, జంతువులు, మొక్కలు ఇలాంటి క్వశ్చన్ ఇవ్వరు. నెక్స్ట్ వచ్చేసి కాలుష్యం. కాలుష్యంలో రకాలు, గాలి కాలుష్యం, నేల కాలుష్యం, నీటి కాలుష్యం. ఈ కాలుష్యంలో రకాలు అవి చూసుకోవాలి. కాలుష్యం అనేది ఇంపార్టెంట్, అది కూడా కంపల్సరీ క్వశ్చన్. నెక్స్ట్ పర్యావరణ సమస్యలు, గ్లోబల్ వార్మింగ్, ఓజోన్ క్షీణత, ఆమ్ల వర్షాలు, ఘన వ్యర్థ నిర్వహణ, ఇవి చూసుకోవాలి. సో ఇది కూడా ఇంపార్టెంటే. నెక్స్ట్ అంతర్జాతీయ సదస్సులు మోస్ట్ ఇంపార్టెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు పర్యావరణ అంశాల నుంచి ఫైవ్ టు సిక్స్ మార్క్స్ వస్తే దాంట్లో అంతర్జాతీయ సదస్సులు, ప్రపంచ సంస్థల పాత్ర, సుస్థిరాభివృద్ధి లక్ష్యాల మీద నుంచి మనకి ఎక్కువ మార్క్స్ వస్తాయి. తర్వాత వచ్చేసి ఇప్పుడు జీవ వైవిధ్యం మీద రావచ్చు, కాలుష్యం మీద రావచ్చు, పర్యావరణం ఒక్కొక్క క్వశ్చన్ వచ్చినా కూడా దీని నుంచి టూ టు త్రీ మార్క్స్ వస్తాయి. అంతర్జాతీయ సదస్సులు అంటే ఏంటి? ఇప్పుడు for example COP twenty nine ఎక్కడ జరగబోతుంది, అలాగే COP twenty nine twenty eight ఎక్కడ జరిగింది, అలాగే ఎస్డీజీ ఇండెక్స్లో ఇండియా ర్యాంక్ ఎంత, ఫస్ట్ ర్యాంక్ ఏ దేశం వచ్చింది, అలాంటివి చూసుకోవాలి. అలాగే కాప్ ట్వంటీ నైన్ యొక్క థీమ్ ఏంటి, కాప్ ట్వంటీ ఎయిట్ యొక్క థీమ్ ఏంటి, థీమ్స్ చూసుకోవాలి. ఓ ఎస్డీజీ ఇండెక్స్లు అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ చూసుకోవాలి. సో అది అనేది పూర్తిగా సదస్సులు, ప్రపంచ సంస్థల పాత్ర, యూనిసెఫ్ కానీ యూఎన్ఓ కానీ ఎలా కృషి చేస్తున్నాయి పర్యావరణాన్ని కాపాడేందుకు, సుస్థిరాభివృద్ధిని తీసుకురావడానికి ఎలా కృషి చేస్తున్నాయి, మోస్ట్ ఇంపార్టెంట్ అయిపోతుంది. ఇది వీఆర్ఓకైనా సరే Forest బీట్ ఆఫీసర్కైనా ఇంపార్టెంట్ టాపిక్. నెక్స్ట్ వచ్చేసి డిజాస్టర్ మేనేజ్మెంట్. ఇది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు దీన్ని కూడా. డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది మనకు అవసరమే. సో ఇప్పుడు Forest బీట్ ఆఫీసర్ వాళ్ళకైతే పర్టికులర్గా అవసరం. వీఆర్ఓకి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తాయి. Vro చదవద్దని కాదు, కంపల్సరీ ఇంపార్టెంట్ అది. ఎందుకంటే రీసెంట్గా హైడ్రా ఉంది, హైడ్రా అనేది హైదరాబాద్లో విపత్తులు ఏమున్నా కూడా అది దానికి దాన్ని చూసుకోమని చెప్పారు. సో అలాగే చూసుకోవచ్చు. రీసెంట్గా ఖమ్మంలో వరదలు వచ్చాయి. సో అది ఎంతమంది చనిపోయారు, దానివల్ల ఎంత నష్టం జరిగింది, దాన్ని కాపాడడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది అనేది చూసుకోవచ్చు. అలాగే విజయవాడలో వరదలు వచ్చాయి, అది ఇంపార్టెంట్. రీసెంట్గా సిక్కింలో చాలా భారీ వరదలు వచ్చాయి, దీనివల్ల వందల మంది చనిపోయారు. దీంతోపాటు కేరళలో కొండ చర్యలు విరిగిపోయాయి, దీంట్లో మూడు వందల మంది పైగా చనిపోయారు. సో ఇలా రీసెంట్గా విపత్తులు, రీసెంట్గా మనకు హైదరాబాద్ వాళ్ళు విపత్తులు రకాలు, భూకంపాలు, సునాములు అవి చూసుకోవాలి. ఎన్డీఎంఏ యాక్ట్కి ఏ మినిస్ట్రీ బాధ్యత వహిస్తుంది, ఇలాంటివి చూసుకుంటే మనకు విపత్తు నిర్వహణ అనే టాపిక్ అనేది ఫినిష్ అయిపోతుంది. యా thank you అండి, thank you very much. మనం ఇప్పటివరకు టోటల్గా త్రీ టాపిక్స్ అనేది ఫినిష్ చేసాము. సో మీకు ఈ వీడియో కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలో ఇంకా టూ త్రీ కావాలంటే మీరు కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి. నేను పూర్తిగా అప్ టు అంటే Forest బీట్ ఆఫీసర్ ఉన్న లెవెన్ టాపిక్స్, వీఆర్ఓ ఉన్న నైన్ టాపిక్స్ నేను చెప్తాను. Vro syllabus వచ్చిన తర్వాత నాకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. సో అప్పుడైతే ఇంకా నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తుంటాను. మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి వీలైతే. అందువల్ల నాకు కూడా ఎంకరేజ్ వస్తుంది. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దాన్ని అలా వదిలేస్తున్నారు. ఈ వీడియోస్ బాగున్నాయని అనుకుంటున్నాను, బాగుంటే ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి ఎలాంటి వీడియోస్ కావాలనేది, అంటే Vro కావాలా లేదా Forest బీట్ ఆఫీసర్ కావాలా లేదా బోత్ కావాలనేది ఒకసారి నా కామెంట్ రూపంలో చెప్పండి. సో దాంతోపాటు మనం ప్యూర్ మ్యాథ్స్ కానీ అర్థమెటిక్ కానీ జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకుందాము. So thank you thank you for thank you for watching. Jai Hind.